ఇలా ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే మూడు రోజుల నుంచి పోరాయాలని అరెస్ట్ చేశారు రేవంత్ రెడ్డి వస్తాడు కానీ మూడు రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు మొత్తం ఇనుప కంచెలు పెట్టిండ్రు గజంకొక పోలీసుని పెట్టిండ్రు ఇక దానికి పోతాడట నీ గొప్పతనం ఏంది నాయన గజంకో పోలీసుని పెట్టి ఇనుప కంచెలు పెట్టి పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు అది కూడా దేనికోసం ఏం పోతున్నావు ఎనకడ మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాని రిబ్బన్ గత్రినికి పోతున్నావు నువ్వు నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు కొత్తగా కట్టింది లేదు కొత్తగా మంజూరు చేసింది లేదు ఆనాడు సబితక్క పైసలు శాంక్షన్ చేసి పోయి కొబ్బరికాయ కొడితే బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ గత్రినికి పోయిండు రేవంత్ రెడ్డి ఇక నేనేందో ఉస్మానియాకు ఏమో చేసింది అంట నువ్వు చేసింది ఏమున్నది బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బన్ గతిరించాడు జేబులో పెట్టుకొని తిరుగుతున్నాడు అంతకు ఉన్నదా ఏడు చూడు హైదరాబాద్ ఫ్లైఓవర్లన్నీ కేసీఆర్ కట్టి దానికి పోతాడు రిబ్బన్ కత్తిరిస్తాడు ఏడవైనా మన బీఆర్ఎస్ హయాంలో చేసే తప్ప కొత్తగా ఒక బిల్డింగ్ కట్టింది లేదు ఓ దవాఖాన కట్టింది లేదు ఓ బ్రిడ్జి కట్టింది లేదు ఓ బిల్డింగ్ కట్టింది లేదు